ఓం శాంతి. మురళీ తేదీ పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు సర్వాత్మలను కర్మబంధనాల నుండి విముక్తులను చేసే సాల్వేషన్ ఆర్మీ. కావున మీరు ఎప్పుడూ కర్మబంధనలో చిక్కుకోకూడదు. ప్రశ్న: ఏ అభ్యాసమును చేస్తూ ఉన్నట్లయితే ఆత్మ చాలా చాలా శక్తిశాలిగా అయిపోతుంది? జవాబు: ఎప్పుడు సమయం లభించినా శరీరం నుండి డిటాచ్ అయ్యే అభ్యాసం చేయండి. డిటాచ్ అవడం ద్వారా ఆత్మలోకి తిరిగి శక్తి వచ్చేస్తుంది. అందులో శక్తి నిండుతుంది. మీరు underground military, attention please అని మీకు డైరెక్షన్ లభిస్తుంది. అనగా ఒక్క తండ్రి స్మృతిలో ఉండండి, అశరీరులుగా అయిపోండి. ఓం శాంతి. ఓం శాంతి అర్థమునైతే బాబా చాలా బాగా అర్థం చేయించారు. ఎక్కడైతే మిలిటరీ నిల్చుని ఉంటుందో అక్కడ వారు అటెన్షన్ అని అంటారు. వారి అటెన్షన్ అనగా సైలెన్స్. ఇక్కడ బాబా కూడా మిమ్మల్ని అటెన్షన్ అని అంటారు. అనగా ఒక్క తండ్రి స్మృతిలో ఉండండి. నోటితో మాట్లాడవలసి ఉంటుంది కానీ నిజానికి మాట్లాడడం నుండి కూడా దూరం అయిపోవాలి. అటెన్షన్, బాబా స్మృతిలో ఉన్నారా? బాబా డైరెక్షన్ లేక శ్రీమతము లభిస్తుంది. మీరు ఆత్మను గుర్తించారు, తండ్రిని కూడా గుర్తించారు. కావున తండ్రిని స్మృతి చేయకుండా మీరు వికర్మాజీతులుగా లేక సతోప్రధానులైన పవిత్రులుగా అవ్వలేరు. ముఖ్యమైన విషయము ఇదే. మధురాతి మధురమైన ప్రియమైన పిల్లలు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. ఇవన్నీ ఈ సమయం యొక్క విషయాలు. వీటిని వారు మళ్ళీ అటువైపుకు పట్టుకు వెళ్ళారు. వారు మిలిటరీయే, అలాగే మీరు మిలిటరీయే. అండర్ గ్రౌండ్ మిలిటరీ కూడా ఉంటుంది కదా, వారు గుప్తమైపోతారు. మీరు కూడా అండర్ గ్రౌండే, మీరు కూడా మాయమైపోతారు. అనగా బాబా స్మృతిలో లీనమైపోతారు. వారినే అండర్ గ్రౌండ్ అని అంటారు. మిమ్మల్ని ఎవరూ గుర్తించలేరు, ఎందుకంటే మీరు గుప్తమైన వారు కదా. మీ స్మృతి గుప్తమైనది. కేవలం నన్ను స్మృతి చేయండి అని బాబా అంటారు. ఎందుకంటే స్మృతి ద్వారానే ఈ అభాగ్యుల కళ్యాణము జరుగుతుంది అని బాబాకు తెలుసు. ఇప్పుడు మిమ్మల్ని దిక్కులేని వారు అని అంటారు కదా. స్వర్గంలో దిక్కులేని వారు ఎవరూ ఉండరు. ఎవరైతే బంధంలో చిక్కుకుపోయి ఉంటారో వారిని అభాగ్యులు అని అంటారు.
ఇది కూడా మీరు అర్థం చేసుకున్నారు. బాబా అర్థం చేయించారు. మిమ్మల్ని లైట్ హౌస్ అని కూడా అంటారు. అలాగే తండ్రిని కూడా లైట్ హౌస్ అని అంటారు. ఒక కంట్లో శాంతిధామమును, ఇంకొక కంటిలో సుఖధామమును ఉంచుకోండి అని బాబా గడియ గడియ అర్థం చేయిస్తారు. మీరు లైట్ హౌస్ వంటి వారు. లేస్తూ కూర్చుంటూ నడుస్తూ మీరు లైట్గా ఉండండి. అందరికీ సుఖధామము శాంతిధామము యొక్క దారిని తెలియచేస్తూ ఉండండి. ఈ దుఃఖధామములో అందరి నావ చిక్కుకుపోయింది. కావుననే హే నావిక, మా నావను తీరానికి చేర్చు అని అంటారు. అందరి నావ చిక్కుకొని ఉంది. దానిని ఎవరు రక్షిస్తారు? నిజానికి వారేమీ సాల్వేషన్ ఆర్మీ కారు. ఏదో అలా పేరును పెట్టేశారు. నిజానికి సాల్వేషన్ ఆర్మీ అంటే మీరే. మీరు ప్రతి ఒక్కరిని రక్షిస్తారు. అందరూ పంచవికారాల సంకెళ్లలో చిక్కుకొని ఉన్నారు. కావుననే మమ్మల్ని విముక్తుల్ని చేయండి, రక్షించండి అని పిలుస్తూ ఉంటారు. ఈ స్మృతి యాత్ర ద్వారా మీరు తీరానికి చేరుకుంటారు. ఇప్పుడైతే అందరూ చిక్కుకుని ఉన్నారు అని బాబా అంటారు. బాబాను తోటమాలి అని కూడా అంటారు. అన్నీ ఈ సమయం యొక్క విషయాలే. మీరు సంపూర్ణముగా అవ్వాలి. ఇప్పుడు అందరూ ముళ్ళలా ఉన్నారు. ఎందుకంటే అంతా హింసకులు. ఇప్పుడిక అహింసకులుగా అవ్వాలి, పావనంగా అవ్వాలి. ఎవరైతే ధర్మస్థాపన చేయడానికి వస్తారో వారు పవిత్ర ఆత్మలే. వారు అపవిత్రులు కాజాలరు. మొట్టమొదట ఎప్పుడైతే వస్తారో అప్పుడు పవిత్రముగా ఉన్న కారణంగా వారి ఆత్మకు లేక శరీరమునకు దుఃఖము లభించజాలదు. ఎందుకంటే వారిపై ఎటువంటి పాపము ఉండదు. మనం ఎప్పుడైతే పవిత్రంగా ఉంటామో అప్పుడు ఏ పాపాలు జరగవు. అప్పుడు ఇతరులది కూడా జరగదు. ప్రతి ఒక్క విషయమును ఆలోచించవలసి ఉంటుంది. ధర్మస్థాపన చేసేందుకు అక్కడ నుండి ఆత్మలు వస్తాయి. మళ్ళీ వారి వంశం కూడా నడుస్తుంది. సిక్కు ధర్మం వారి వంశము కూడా ఉంటుంది. కానీ సన్యాసుల వంశము నడవదు. రాజులుగా అయితే అవలేదు కదా. సిక్కు ధర్మంలో మహారాజులు మొదలైన వారు ఉన్నారు. స్థాపన చేసేందుకు కొత్త ఆత్మలే వస్తాయి. క్రీస్తు వచ్చి క్రైస్తవ ధర్మ స్థాపనను చేస్తాడు. బుద్ధుడు బౌద్ధ ధర్మాన్ని, ఇబ్రహీము ఇస్లాం ధర్మాన్ని స్థాపించారు. అందరి పేర్లతో వారి రాశి కలుస్తుంది. కానీ దేవీ దేవతా ధర్మం పేరైతే కలువదు. నిరాకారుడైన తండ్రియే వచ్చి దేవీ దేవతా ధర్మ స్థాపనను చేస్తారు. తాను దేహదారి కారు. ఇతర ధర్మస్థాపకులు ఎవరైతే వస్తారో వారికి దైహిక నామం ఉంటుంది.
వీరు దేహదారి కారు. రాజ్యవంశము కొత్త ప్రపంచంలో నడుస్తుంది. కావున పిల్లలు స్వయాన్ని ఆత్మిక మిలిటరీగా తప్పకుండా భావించండి. ఆ మిలిటరీలోని కమాండర్లు మొదలైన వారు వస్తే అటెన్షన్ అని అంటారు. దాంతో అందరూ వెంటనే అప్రమత్తంగా నిల్చుని ఉంటారు. వారైతే తమ తమ గురువుల వద్దకు వెళ్తారు, లేక శాంతిలో ఉంటారు. కానీ అది అసత్యమైన శాంతి. మనం ఒక ఆత్మ అని, మన ధర్మమే శాంతి అని మీకు తెలుసు. మరి ఎవరిని స్మృతి చేయాలి? జ్ఞానం లభిస్తుంది. దాని ద్వారా పాపాలు తొలగిపోతాయి. ఈ జ్ఞానము ఇంకెవరిలోనూ లేదు. ఆత్మైన మనం శాంతి స్వరూపము అని ఎవరూ భావించరు. మనం శరీరం నుండి వేరయ్యి కూర్చోవాలి. ఇక్కడ మీకు ఆసక్తి లభిస్తుంది. దాని ద్వారా మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రి స్మృతిలో కూర్చోగలుగుతారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఏ విధముగా డిటాచ్ అయి కూర్చోవాలో బాబా అర్థం చేయిస్తారు. ఆత్మలమైన మనం ఇప్పుడు తిరిగి వెళ్ళాలి అని మీకు తెలుసు. మనం అక్కడి నివాసులము. ఇన్ని రోజులు ఇల్లు మర్చిపోయాము. ఇలా మేము ఇంటికి వెళ్ళాలి అని ఇంకెవరూ భావించలేరు. పతితి ఆత్మ తిరిగి వెళ్ళలేదు. అలాగే ఎవరిని స్మృతి చేయాలి అన్నది అర్థం చేయించేవారు కూడా ఎవరూ లేరు. ఒక్కరినే స్మృతి చేయాలి. ఇంకెవరినైనా స్మృతి చేయటం ద్వారా లాభం ఏముంది అని బాబా అర్థం చేయిస్తారు. భక్తి మార్గంలో శివ శివ అని అంటూ ఉంటారు. కానీ దానివల్ల ఏం లభిస్తుందో ఎవరికీ తెలియదు. శివుడిని స్మృతి చేయటం ద్వారా పాపాలు అంతమవుతాయి అని ఎవరికీ తెలియదు. శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దమైతే భక్తిలో తప్పకుండా జరుగుతుంది. కానీ ఈ విషయాలలో లాభమేమీ లేదు. బాబాకు ఈ గురువులందరి అనుభవం ఉంది కదా. హే అర్జున, వీటన్నిటినీ వదులు అని బాబా చెప్పారు కదా. సద్గురువు లభించాక వీటన్నిటి యొక్క అవసరము లేదు. సద్గురువు తీరాన్ని చేరుస్తారు. నేను మిమ్మల్ని ఈ అసురీ ప్రపంచం నుండి దూరంగా తీసుకుని వెళ్తాను. విషయసాగరం నుండి ఆవలి తీరానికి వెళ్ళాలి అని బాబా అంటారు. ఈ విషయాలన్నీ అర్థం చేయించవలసినవి. నావను నడిపేవాడిని నావికుడు అని అంటారు. కానీ కేవలం అర్థం చేయించేందుకే ఆ తండ్రిని అలా నావికుడు అని అంటారు. వారిని ప్రాణేశ్వరుడైన తండ్రి అనగా ప్రాణదానమునిచ్చే తండ్రి అని అంటారు. వారు అమరులుగా చేసేస్తారు. ప్రాణము అని ఆత్మనే అంటారు. ఆత్మ వెళ్ళిపోతే ప్రాణం పోయింది అని అంటారు. ఆ తర్వాత శరీరాన్ని ఉండనివ్వరు కూడా. ఆత్మ ఉంటే శరీరము కూడా ఆరోగ్యముగా ఉంటుంది. ఆత్మ లేకపోతే శరీరము దుర్గంధమయమైపోతుంది.
ఇంకా దాన్ని ఉంచుకుని ఏం చేస్తారు? జంతువులు కూడా అలా చెయ్యవు. కేవలం ఒక కోతి మాత్రమే తన శిశువు చచ్చిపోయాక అది దుర్గంధమయంగా అయిపోయినా కానీ ఆ కళేబరాన్ని వదలదు. తనతోటే అంటిపెట్టుకుని కూర్చుంటుంది. కానీ అది జంతువు. మీరైతే మనుషులు కదా. శరీరాన్ని వదిలితే ఇక త్వర త్వరగా దానిని బయటకు తీయండి అని అంటారు. మనుషులు స్వర్గస్థులయ్యారు అని అంటారు. శవాన్ని ఎత్తేటప్పుడు కాళ్లను శ్మశానం వైపుకు ఉంచుతారు. మళ్ళీ ఎప్పుడైతే శ్మశానం లోపలకు వెళతారో అప్పుడు పూజలు మొదలైనవి చేసి ఇప్పుడు ఇక స్వర్గంలోకి వెళ్తున్నాడు అని భావించి మళ్ళీ దాన్ని తిప్పి ముఖాన్ని శ్మశానం వైపుకు ఉంచుతారు. మీరు కృష్ణుణ్ణి కూడా యాక్యురేట్గా చూపించారు. తాను నరకాన్ని కాలితో కొడుతున్నాడు. కృష్ణుడికి ఆ శరీరం అయితే లేదు. తన నామరూపాలైతే మారిపోతాయి కదా. బాబా ఎన్నో విషయాలు అర్థం చేయించి మళ్ళీ మన్మనాభవ అని అంటారు. మీరు ఎప్పుడైతే ఇక్కడికి వచ్చి కూర్చుంటారో అప్పుడు అటెన్షన్ ఉంచండి. బుద్ధి బాబాతో జోడింపబడి ఉండాలి. మీ ఈ అటెన్షన్ సదాకాలికముగా ఉండాలి. ఎప్పటి వరకైతే జీవించాలో అప్పటి వరకు తండ్రిని స్మృతి చేయాలి. స్మృతి ద్వారానే జన్మ జన్మాంతరాల పాపాలు అంతమవుతాయి. స్మృతి చెయ్యకపోతే పాపాలు కూడా అంతమవ్వవు. తండ్రిని స్మృతి చేయాలి. స్మృతిలో కళ్ళను ఎప్పుడూ మూసుకోకూడదు. సన్యాసులు కళ్ళు మూసుకుని కూర్చుంటారు. కొందరైతే స్త్రీ ముఖాన్ని కూడా చూడరు, పట్టీ కట్టుకుని కూర్చుంటారు. మీరెప్పుడైతే ఇక్కడ కూర్చుంటారో అప్పుడు రచయిత మరియు రచన ఆది మధ్యాంతముల స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉండాలి. మీరు లైట్ హౌస్లు కదా. ఇది దుఃఖధామము. ఒక కంట్లో దుఃఖధామము, ఇంకొక కంట్లో సుఖధామము. లేస్తూ కూర్చుంటూ స్వయాన్ని లైట్ హౌస్గా భావించండి. బాబా భిన్న భిన్న ఉదాహరణలతో తెలియజేస్తారు. మీరు స్వయాన్ని కూడా సంభాళించుకుంటారు. లైట్ హౌస్గా అవడం ద్వారా మీ కళ్యాణమును చేసుకుంటారు. తండ్రిని తప్పకుండా స్మృతి చేయాలి. ఎవరైనా దారిలో కలిస్తే వారికి తెలియచేయాలి. పరిచయం ఉన్నవారు కూడా ఎంతోమంది కలుస్తారు. వారు ఒకరితో ఒకరు రామ్ రామ్ అంటూ ఉంటారు. ఇది దుఃఖధామము అని, అది సుఖధామము, శాంతిధామము అని మీకు తెలుసా? మీరు శాంతిధామము సుఖధామములోకి వెళ్ళాలి అనుకుంటున్నారా అని వారికి చెప్పండి. ఈ మూడు చిత్రాలను ఎవరికైనా అర్థం చేయించటం చాలా సహజము. మీకు సూచనని ఇస్తారు. అలాగే లైట్ హౌస్ కూడా సూచననిస్తుంది. ఇది నావ. ఇది రావణుని జైల్లో వ్రేలాడుతూ ఉంది. మనుష్యులు మనుషులను రక్షించలేరు.
అవన్నీ హద్దులోని కృత్రిమమైన విషయాలు. ఇది అనంతమైన విషయాలు. అది నిజానికి సామాజిక సేవ కూడా కాదు. అందరి ఈ నావను తీరానికి చేర్చటమే నిజమైన సామాజిక సేవ. మీ బుద్ధిలో మనుషుల ఈ సేవను చెయ్యాలి అని ఉంది. మీరు ముక్తిధామంలోకి వెళ్లేందుకు తండ్రిని కలుసుకునేందుకే గురువును ఆశ్రయిస్తారు. కానీ అలా ఎవరూ కలువరు. తనను కలుసుకునే దారిని తండ్రియే తెలియజేస్తారు. ఈ శాస్త్రాలు మొదలైన వాటిని చదవడం ద్వారా భగవంతుడు లభిస్తాడు అని వారు భావిస్తారు. అలా విశ్వాసమును ఉంచటం ద్వారా చివరికి ఏదో ఒక రూపంలో లభిస్తాడు అని భావిస్తారు. అలా విశ్వాసమును ఉంచటం ద్వారా చివరికి ఏదో ఒక రూపంలో లభిస్తాడు అని భావిస్తారు. కానీ ఎప్పుడు లభిస్తాడు అన్నదంతా బాబా మీకు అర్థం చేయించారు. ఒక్కరిని స్మృతి చేయాలి అని మీరు చిత్రంలో చూపించారు. ధర్మస్థాపకులు ఎవరైతే ఉన్నారో వారు కూడా అలాగే సంజ్ఞ చేస్తారు. ఎందుకంటే మీరు శిక్షణ ఇచ్చారు కాబట్టి వారు కూడా అలాగే సంజ్ఞ చేస్తారు. సాహెబ్ను జపించండి అని అంటారు. ఆ తండ్రి సద్గురువు. అనేక రకాలైన శిక్షణలు ఇచ్చేవారు ఎంతోమంది ఉన్నారు. వారిని గురువులు అని అంటారు. అశరీరులుగా అయ్యే శిక్షణ గురించి ఎవరికీ తెలియదు. శివబాబాను స్మృతి చేయండి అని మీరు అంటారు. వారు శివుని మందిరంలోకి వెళ్ళినప్పుడు శివుడిని తండ్రి అని అనడం అలవాటైపోయింది. ఇంకెవరిని అలా తండ్రి అని అనరు. కానీ వారు ఎవరు తండ్రులు కారు. వారు శరీరధారులు. శివుడు నిరాకారుడు, సత్యమైన తండ్రి. తాను అందరి తండ్రి. ఆత్మలందరూ అశరీరులు. పిల్లలైన మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు ఈ దునిలోనే కూర్చోండి. మీరు ఏ విధంగా చిక్కుకుని పోయారు అనేది మీకు తెలుసు. ఇప్పుడు తండ్రి వచ్చి దారిని తెలియచేశారు. మిగిలిన వారందరూ చిక్కుకుని ఉన్నారు. వారు విముక్తులవ్వరు. శిక్షలు అనుభవించి అందరూ విముక్తులైపోతారు. శిక్షలు అనుభవించి ప్రాప్తిని పొందడం కాదు. ఎక్కువ శిక్షలు పొందితే పదవి కూడా భ్రష్టమైపోతుంది. ప్రాప్తి తక్కువగా లభిస్తుంది. శిక్షలు కొద్దిగా తింటే ప్రాప్తి ఎక్కువగా లభిస్తుంది. ఇది ముళ్ళ అడవి. అందరూ ఒకరికొకరు ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటారు. స్వర్గమును పూల తోట అని అంటారు. ఒకప్పుడు స్వర్గం ఉండేది అని క్రైస్తవులు కూడా అంటారు. కొన్నిసార్లు సాక్షాత్కారం కూడా పొందగలరు. వారు ఈ ధర్మానికి చెందినవారు అయి ఉండవచ్చు. కానీ అక్కడికైతే వెళ్ళలేరు. కేవలం చూసినంత మాత్రాన ఏమయ్యింది?
చూసినంత మాత్రాన ఎవరూ అక్కడికి వెళ్ళలేరు. తండ్రిని గుర్తించి మరియు జ్ఞానమును తీసుకుంటేనే వెళ్ళగలరు. అందరూ అయితే రాలేరు కదా. దేవతలైతే అక్కడ చాలా కొద్ది మందే ఉంటారు. ఇప్పుడు ఎందరో హిందువులు ఉన్నారు. నిజానికి దేవతలుగా ఉండేవారు కదా, కానీ వారు పావనులుగా ఉన్నారు, వీరు పతితులుగా ఉన్నారు. పతితులను దేవతలు అని అనడం శోభించదు. ఈ ఒక్క ధర్మమునే ధర్మభ్రష్టము, కర్మభ్రష్టము అని అంటారు. ఆది సనాతన హిందూ ధర్మము అని అనేస్తారు. దేవతా ధర్మపు అంటూనే ఉంచరు. దేవతా ధర్మం యొక్క అంటూనే ఉంచరు. బాబా పిల్లలైన మనకు ఎంతో ప్రియమైన వారు. వారు మిమ్మల్ని ఎలా ఉన్నవారిని ఎలా చేసేస్తారు? బాబా ఎలా వస్తారో మీరు అర్థం చేయించవచ్చు. ఈ పురాతన తమో ప్రధానమైన సృష్టిపై దేవతలు తమ పాదాలను కూడా మోపరు అని అన్నప్పుడు మరి తండ్రి ఎలా వస్తారు? తండ్రి అయితే నిరాకారుడు, వారికి తమ పాదాలు లేవు. కావున ఇతరుల్లోకి ప్రవేశిస్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు ఈశ్వరీయ ప్రపంచంలో కూర్చున్నారు. వారందరూ అసురీ ప్రపంచంలో ఉన్నారు. ఇది చాలా చిన్నని సంగమ యుగము. మేము దైవీ ప్రపంచంలోనూ లేము, అలాగే అసురీ ప్రపంచంలోనూ లేము అని మీరు అర్థం చేసుకున్నారు. మనం ఈశ్వరీయ ప్రపంచంలో ఉన్నాము. మనల్ని ఇంటికి తీసుకుని వెళ్లేందుకు తండ్రి వచ్చారు. అది నా ఇల్లు అని బాబా అంటారు. మీ కొరకు నేను నా ఇంటిని వదిలివేస్తాను. బాబా అంటున్నారు, మీకోసం నేను నా ఇంటిని వదిలి వస్తాను. భారతదేశము సుఖధామముగా అయిపోయాక మళ్ళీ నేనెందుకు వస్తాను? నేను విశ్వాధిపతిగా అవ్వను, మీరే అలా అవుతారు. మీరు బ్రహ్మాండమునకు అధిపతులు. బ్రహ్మాండములోకి అందరూ వస్తారు. ఇప్పుడు కూడా అక్కడ అధిపతులుగా కూర్చుని ఉన్నారు. వారు రావాల్సి ఉంటుంది. కానీ వారు వచ్చి విశ్వాధిపతులుగా అవ్వరు. ఎంతగానో అర్థం చేయిస్తారు. ఎవరైనా విద్యార్థులు బాగుంటే వారు స్కాలర్షిప్ను తీసుకుంటారు. ఆశ్చర్యం ఏమిటంటే మేము పవిత్రంగా అవుతాము అని ఇక్కడ అంటారు. మళ్ళీ వెళ్ళి పతితులుగా అయిపోతారు. ఇటువంటి అపరిపక్వులను తీసుకురాకండి. పరిశీలించి తీసుకురావటం బ్రాహ్మణీల పని. ఆత్మయే శరీరమును ధారణ చేసి పాత్రను అభినయిస్తుంది అని మీకు తెలుసు. తనకు అవినాశి పాత్ర లభించింది. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటి, లైట్ హౌస్గా ఈ అందరికీ శాంతిధామము మరియు సుఖధామముల దారిని తెలియచేయాలి. అందరి నావను దుఃఖధామము నుండి బయటకు తీసే సేవను చేయాలి. స్వకళ్యాణమును కూడా చేసుకోవాలి. రెండు, మీ శాంత స్వరూప స్థితిలో స్థితులై శరీరం నుండి డిటాచ్ అయ్యే అభ్యాసమును చేయాలి. స్మృతిలో కళ్ళు తెరుచుకుని కూర్చోవాలి. బుద్ధి ద్వారా రచయిత మరియు రచనల స్మరణను చేయాలి. ఈరోజు వరదానము: మీ సంకల్పాలను శుద్ధమైనవిగా, జ్ఞానస్వరూపంగా మరియు శక్తి స్వరూపంగా తయారు చేసుకునే సంపూర్ణ పవిత్ర భవ. మీ సంకల్పాలను శుద్ధమైనవిగా, జ్ఞానస్వరూపంగా మరియు శక్తి స్వరూపంగా తయారు చేసుకునే సంపూర్ణ పవిత్ర భవ. వరదానం యొక్క వివరణ: తండ్రి సమానంగా అయ్యేందుకు పవిత్రత ఫౌండేషన్ను దృఢంగా చేయండి. ఈ ఫౌండేషన్లో బ్రహ్మచర్య వ్రతమును ధారణ చేయటమైతే మామూలు విషయమే. కేవలం ఇందులోనే సంతోషపడిపోకండి. దృష్టి వృత్తుల పవిత్రతకు ఇంకా కొంచెం అండర్లైన్ చేయండి. తోడు తోడుగా మీ సంకల్పాలను శుద్ధమైనవిగా, జ్ఞానస్వరూపంగా, శక్తి స్వరూపమైనవిగా తయారు చేసుకోండి. మీ సంకల్పాలను శుద్ధమైనవిగా, జ్ఞానస్వరూపంగా, శక్తి స్వరూపమైనవిగా తయారు చేసుకోండి. సంకల్పంలో ఇప్పుడు ఇంకా చాలా బలహీనత ఉంది. ఈ బలహీనతను కూడా సమాప్తం చేసినప్పుడే సంపూర్ణ పవిత్ర ఆత్మ అని అంటారు. స్లోగన్: దృష్టిలో అందరి పట్ల దయ మరియు శుభభావన ఉన్నట్లయితే అభిమానము మరియు అవమానముల అంశము కూడా రాజాలదు. దృష్టిలో అందరి పట్ల దయ మరియు శుభభావన ఉన్నట్లయితే అభిమానము మరియు అవమానముల అంశము కూడా రాజాలదు. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: సదా ఈ స్మృతి ఉండాలి. మేము కల్పకల్పపు విజయులము. అనేకసార్లు ఈ పాత్రను అభినయించాము. ఇప్పుడు కేవలం రిపీట్ చేస్తున్నాము. ఈ స్మృతి వల్ల ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఈ ఫిర్యాదులన్నీ సమాప్తమైపోతాయి మరియు సంపూర్ణమైపోతారు. సదా డబల్ లైట్ స్వరూపపు స్మృతి యొక్క సమర్థత ఉన్నట్లయితే ఎటువంటి అసంభవ కార్యమైన సంభవమైపోతుంది. ఓం శాంతి.